Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇప్పుడైతే నేను ఆలియా కట్ డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక ఫుల్ శారీ అయితే నేను తీసుకున్నాను. ఈ శారీనే ఇప్పుడు ఆలియా కట్గా నేను కుట్టబోతున్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి 4 మీటర్లు అయితే నేను కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. బాడీ కోసం అంటే ఇది ఫుల్ హ్యాండ్స్ ఇక్కడ వరకు చేతులు పెట్టుకుంటాను, దానికోసం ఈ క్లాత్. ఇప్పుడు లైనింగ్ వచ్చి 4 మీటర్స్ తీసుకున్నాను. మీటర్ ఏమో బాడీకి, హ్యాండ్స్కి ఒక 4 మీటర్లు ఏమో, 3 మీటర్లు ఏమో బాటంకి. ఇట్లా ఇట్లా ఫుల్గా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు బాడీ మెజర్మెంట్ వచ్చి 6 ఇంచెస్. బాడీ పొడవు వచ్చి 6 ఇంచెస్. మొత్తం ఆలియా కట్కి షోల్డర్ కానీ నెక్ కానీ మొత్తం 6.5 ఇంచులు తీసుకున్నాను. 3.5 ఇంచులు షోల్డరు, 3 ఇంచులేమో నెక్. మొత్తం 6.5 చంక ఆమ్రాండ్ అయితే తీసుకుంటున్నాను. 6.5. ఇదిగోండి, చంక ఆమ్రౌండ్ అయితే ఇట్లా 6.5 తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 6.5కి ఇలా కొలుచుకోవాలి కరెక్ట్గా. డీసెంట్ ఇక్కడ పెట్టుకొని స్ట్రైట్గా ఒక గీత వేసుకోండి. ఇప్పుడు చంక ఆర్మ్ రౌండ్ తీసుకోవడం కోసం ఇట్లా కరువు స్కేల్ పెట్టుకొని నీట్గా ఇట్లా కరువు అనేది తీసుకోవాలి. చంక రౌండ్ ఇది ఇలా వచ్చిన తర్వాత చెస్ట్ లూజ్ వచ్చి 9 ఇంచెస్, నడుము లూజ్ వచ్చి 6 ఇంచ్, అదే 8 ఇంచీలు, అంటే 9 ఇంచెస్ లూజ్ వచ్చి, చెస్ట్ లూజ్ వచ్చి ఎంతంటే 9 9 18, 18 18 36 చెస్ట్ లూజ్ సైజు. నడుము లూజ్ వచ్చి 32. ఓకేనా? ఇప్పుడు ఖర్చులు ఒక 2.5 ఖర్చులకి. ఇప్పుడు నెక్ డీప్ వచ్చి 7 ఇంచెస్.
అట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక బాక్స్ లాగా గీసుకోండి. ఇట్లా గీసుకొని ఇప్పుడు కట్ చేసుకొని తర్వాత నెక్ రౌండ్లు అయ్యి తీసుకోండి. ముందు బాడీ మెజర్మెంట్ అయితే మనం క్లియర్గా తీసుకొని కట్ చేసి తీసేసేయాలి. ఇలా కట్ చేసినాక మనం ఇంకా షోల్డర్ డౌన్ ఇవన్నీ కూడా మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 3/4 ఇంచు షోల్డర్ డౌన్, ఈ రెండు కూడా ఇలా కట్ చేసేయండి. ఓకేనా? నీట్గా చంక రౌండ్ కూడా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోండి, ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోండి. పొడుగు అయితే నేను ఎంత ఉంటే అంత ప్రజెంట్ తీసుకున్నాను. ఇక్కడ మనం ఆలియా కట్ డిజైన్ పెట్టుకునేటప్పుడు మనకి చెస్ట్ కిందకి బ్లౌజ్ దిగాలి కాబట్టి దానికోసం ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇట్లా బాడీ పార్ట్ పెట్టుకొని ఇట్లా నీట్గా నాలుగు మడతలు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు చంక ఒక హాఫ్ ఇంచ్, ఒక 3/4 ఇంచ్ లోపల, ఎందుకంటే ముడతలు రాకుండా నీట్గా ఇలా కరువు తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదిగోండి, ఈ నెక్ డిజైన్ ఉంది కదా, మనకు కావాల్సింది వి షేప్లో, అందుకని దాన్ని ఇలా స్ట్రైట్గా ఒక ఇట్లా గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా రౌండ్ ఇచ్చుకోండి. అట్లా ఇలా రౌండ్ ఇచ్చుకుంటేనే బాగుంటుంది షేప్ అనేది. ఇట్లా ఇప్పుడు ఈ నెక్ రౌండ్ అనేది మనం కట్ చేసేద్దాం. ఇలా ఇప్పుడు ఇక్కడికి బాడీ మెజర్మెంట్కి మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 5 ఇంచీలు ఈ మనం ఇక్కడ ఆలియా కట్టు షేప్ కోసం ఒక 5 ఇంచులకి ఇలా ఒక డ్రాయింగ్ పెట్టుకోవాలి.
దాన్ని ఇలా స్ట్రైట్గా ముందుగా ఒక గీత కొట్టుకోవాలి. ఇలా కొట్టుకొని ఇప్పుడు ఒక కరువు తిరుగుతూ ఒక రౌండ్ షేప్ అనేది మనం తీసుకోవాలి ఇలా. ఓకేనా? ఇప్పుడు ఈ రౌండ్ షేప్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఈ లోతు కూడా తీసుకున్నాం. లోచంకలో లోతు పెట్టి ఇది కట్ చేసాం కదా, డ్రాయింగ్ చేసింది. ఇది కూడా ఈ ముడతలు రాకుండా నీట్గా ఇలా కట్ చేసేద్దాం. ఇది అలియా కట్ షేప్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లెంత్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ లెంత్ కోసం ఇది ముందు ఆలియా కట్ అది డిజైన్ చేయడం కోసం ఫుల్ క్లాత్ తీసుకున్నాను కదా, ఇక్కడ ఖర్చులతో 15 ఇంచీలు. ఈ 15 ఇంచీల కాడికి ఇలా కట్ చేసుకున్నాం ఇలా. ఓకేనా? ఇప్పుడు నెక్ ఇప్పుడు ఇక్కడ ఒక 3 ఇంచెస్ అనేది, ఇప్పుడు ఇక్కడ 3 ఇంచీలు అయితే మనం ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకున్నాను. 3, 3.5 ఇంచీలు తీసుకున్నాను. ఆ 3.5 ఇంచు కాడ ఇలా రౌండ్ షేప్ చేశాను. ఇప్పుడు ఆ రౌండ్ షేప్ దగ్గర నీట్గా ఇలా కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఈ చీరకి పౌడ్ చైన్ కోసం పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి కదా, ఈ పెద్ద ఫ్లవర్స్ వచ్చింది బాడీకి అయితే మనం వేసుకుందాం. ఇది ఫుల్ శారీ అండి. ఈ శారీనే బాడీకి ఇలా అలా పెట్టారు. అలా పెట్టేసి బ్యాక్ పార్ట్ తీసి బ్యాక్ పార్ట్ ఇది బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసి తీసుకోవాలి.
ఇలా చుట్టూరు కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని తీసేద్దాం. పార్ట్లు అయితే కట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలా 4 మడతలు వేసుకోవాలి. ఇలా శారీ ముక్కని చేతుల కోసం ఇలా ఫోల్డ్ చేసుకొని 4 చేతుల్ని ఇట్లా నీట్గా ఇలా కరెక్ట్గా పాయింట్స్ తీసుకొని ఇలా వేసుకోవాలి హ్యాండ్ కోసం. ఇప్పుడు ఫుల్ హ్యాండ్ మెజర్మెంట్ కోసం ఇక్కడ ఇలా టేప్ పెట్టుకొని ఇక్కడ దాకా ఎంత వచ్చిందో చూసుకోవాలి. 19 ఇంచీలు వచ్చింది ఫుల్ మెజర్మెంట్. ఈ 19 ఇంచులకి ఒక 1 ఇంచి యాడ్ చేసి 20 ఇంచీల పొడుగు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచులు డౌన్ తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చి 5 ఇంచీలు తీసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇట్లా డ్రాయింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్ ఇట్లా డ్రాయింగ్ చేసుకొని ఇట్లా ఖర్చులతో ఇట్లా గీసేసేయండి. ఇది ఫుల్ హ్యాండ్ అనమాట. ఈ ఫుల్ హ్యాండ్కి ఇలా కట్ చేసాను. ఇలా కట్ చేసి ఖర్చులు కూడా ఉంచేసి ఖర్చులు వేరే ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని ఇలా కట్ చేసేయండి. దీని దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోండి. ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోండి. ఓకేనా? కొంచెం ఎజ్జులు కూడా సమానంగా ఈ ఎజ్జులన్నీ కట్ చేసేసి తీసేసేయాలి. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇవి బాడీ పార్ట్స్, ఇదేమో హ్యాండ్, ఇవి కటింగ్ అయింది. ఇప్పుడు ఆలియా కటింగ్ చూపిస్తాను. అది కింద బాటమ్కి కింద బాటమ్ కోసం 2 2 మీటర్లను తీసుకున్నాను. బ్యాక్ సైడ్ 2 మీటర్లు, ఫ్రంట్ సైడ్ 2 మీటర్లు. ఫోల్డింగ్ చేసుకుంటున్నాను ఈ శారీని. ఇప్పుడు 8 ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను, ఎందుకంటే ఇది జారిపోతూ ఉంటుంది. జార్జెట్ శారీ కదా, ప్యూర్ జార్జెట్, ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా నీట్గా ఇట్లా కట్ చేసుకుంటూ మనం పెట్టుకోవాలి బాటమ్. ఇట్లా నీట్గా ఎడ్జ్లన్నీ సమానంగా ఉంచుకొని పొడుగ్గా ఇలా నీట్గా పెట్టుకొని ఇప్పుడు మనం కొలతేసుకోవాలి. ఇది 33 ఇంచీలు పొడుగు పెట్టాలి బాడీకి. 33 ఇంచులకి ఒక 2 ఇంచెస్ మడత పెట్టడానికి, ఇక్కడ ఫోల్డ్ మడత స్టిచ్ చేసుకోవడానికి 33, 35 అక్కడికి 2 ఇంచులు కలిపితే దానికి 5 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకోవాలి, ఎందుకంటే ఆలియా కట్ కోసం మనకి ఇక్కడ షేప్ తిరగడం కోసం ఒక 5 ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆ 5 ఇంచులు మొత్తం కలిపి 40 ఇంచులు. ఇదిగో 40 ఇంచులు కాడికి డీస్ పెడుతున్నాను. ఇలా 40 ఇంచుల దగ్గర డీస్ పెట్టి కట్ చేస్తున్నాను. ఇలా ఇది 1 అంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఓకేనా? 1 ఇదిగోండి. అలాగే బ్యాక్ పార్ట్ 33 ఇంచీలని నేనైతే ఇదిగోండి ఈ పార్ట్ కట్ చేసుకున్నాను. చూడండి, ఫ్రంట్ కంటే బ్యాక్ పార్ట్కి 5 ఇంచీలు తక్కువ తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి 5 ఇంచీలు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది బ్యాక్ పార్ట్ 2, నెంబర్ 2 అనమాట. మనం రాసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇటు దాటి అటు ఇటు అయితే మళ్ళీ ఇబ్బంది పడతాం. అందుకని ఇది 2, నెంబర్ 2. ఇదిగోండి back part, front part, body part, hands మొత్తం ఇదిగోండి ఇలా తీసుకున్నాను. దానికి లైనింగ్ కూడా వేద్దామని చెప్పేసి నేను 3 మీటర్స్ లైనింగ్ కూడా తీసుకొచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోగా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందు కూడా రావాలంటే మాకు బెల్ ఐకాన్ అయితే మీరు క్లిక్ చేస్తే నేను ఏ వీడియో ముందుగా పెట్టినా మీకే వస్తుంది. మా వీడియో యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ధన్యవాదాలు. Bye bye.